హాయ్, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. నేనైతే బగారా రైస్ చేస్తున్నా ఈరోజు అయితే. చూడండి, ఆనియన్స్ కట్ చేసుకున్న, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్. ఇంకా రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నా. రైస్ వేస్తున్నా. ఈరోజు సండే స్పెషల్ మీరేం చేస్తుండ్రు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేనైతే బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తున్నా. అనుకుంటారేమో చికెన్ చికెనే తింటారా అని, మటన్ కూడా తింటామండి. కాకపోతే మా పిల్లలకు చికెన్ అంటేనే ఎక్కువ ఇష్టం కాబట్టి ఇంకా పిల్లల కోసం ఇంకా చికెన్ తీసుకొస్తాం. మటన్ కూడా తింటారు, కాకపోతే చికెన్ కొంచెం ఎక్కువ ఇష్టం వాళ్ళకు. గరం మసాలా అయితే వేసుకుందాం. గరం మసాలా వేసిన ఆనియన్స్ వేసుకుందాం కొన్ని చికెన్ కర్రీకి. పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పేస్ట్ వేసుకుంటున్నాండి కొంచెం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా. కరివేపాకు వేసుకుంటా కొంచెం. కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటా.
3 గ్లాస్ రైస్కి నేనైతే 6 గ్లాస్ వాటర్ పోసుకున్నా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. వాటర్ మసిలిన తర్వాత రైస్ వేసుకుందామండి. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నా అండి. కర్రీకి అయితే, చికెన్ కర్రీకి అయితే నేను ధనియాలు వేయించి పెట్టుకున్నా అండి. ధనియాల పొడికి అయితే నేనైతే పొడి చెప్పిన కదా, పొడి నేనే తయారు చేసుకుంటా. ధనియాలు వేయించి రెడీ చేసుకున్న పొడే టేస్ట్ ఉంటుందండి. మనము షాప్లో నుంచి తెచ్చుకుంటాం కదా ధనియాల పొడి, అది కొంచెం ఎందుకో చప్ప చప్పగా ఎట్లనో అనిపిస్తుంది. ఇట్లా వేయించి పొడి వేసుకుంటే అయితే ఆ టేస్ట్ బాగుంటుందండి. నేనైతే ఎప్పుడు ఇట్లనే చేసుకుంటా. ఇట్లా అయ్యిందండి పొడి అయితే. వాటర్ మసిలినాయి. ఇంకా సాయంత్రం అయితే ఇంకో చాయ్ అయితే తాగుతున్నామండి. తాగిండ్రా మీరు లేదా కామెంట్ చేయండి. నేనైతే చాయ్ తాగుతున్నా. చికెన్ కర్రీ అయితే పెట్టుకుంటున్నా. ఫ్రై చేయను, చారు వేస్తా. ఎందుకంటే రసము, ఎందుకంటే బగారా రైస్లకైతే చారు ఉంటేనే కొంచెం బాగుంటుంది, ఫ్రై కాకుండా. ఆనియన్స్ వేసుకుంటున్నాండి. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నా అండి, హాఫ్ స్పూన్. 2 స్పూన్స్ పసుపు వేసుకున్నా. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా.
తీగలు తీగలు కట్ చేసి.
4 స్పూన్స్ వేసిన అండి మిర్చి పౌడరు. 1 స్పూన్ ధనియాల పొడి వేసిన, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా. పొడి వేసుకుంటా 2 స్పూన్స్. రైస్ అయితే కంప్లీట్ అయ్యింది. రైస్ అయితే అయ్యిందండి. ఇవి కొత్త బియ్యం కాబట్టి కొంచెం ఆరిన తర్వాత మనకు పొల్లు పొల్లు కనిపిస్తాయి. ఇప్పుడు ఇవి కొత్త బియ్యం కదా, కొంచెం ఇట్లా అంటినట్టు అంటుకున్నట్లు కనిపిస్తాయి. ఆరిన తర్వాత అన్నం అయితే సూపర్ అవుతుంది. అయిపోయింది, రెడీ అయింది అన్నం అయితే. కొంచెం పెరుగు అయితే వేసుకుంటా నేను చికెన్లా. కొత్తిమీర పుదీనా ఉంది దీంట్లో, అట్లనే వేసుకుంటా. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే వేసుకున్నా, కర్రీ పెట్టేసుకుంటా. ఉడికిన తర్వాత బంద్ చేసుకుందాం. ఇంకా రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఆరిన తర్వాత ఇట్లా మంచిగా ఎంత బాగా వచ్చిందో. పిల్లలు అయితే చూడండి, కల్కి మూవీ వస్తుంది కదా, లైట్లన్నీ ఆఫ్ చేసుకొని ఇంకో చీకట్లా మూవీ చూస్తుండ్రు.
అందరూ యూనిట్స్
మూవీ వస్తున్నందుకైతే ఇంకో
కొంచెం తక్కువ.
అందరు మూవీ చూస్తుండ్రు ఫ్రెండ్స్, బిజీగా ఉన్నారు. తర్వాత చూపిస్తా. రొట్టె వేస్తున్నా ఫ్రెండ్స్. రైస్ అయితే రెడీ అయ్యింది, కర్రీ అయితే పెట్టేసిన, రొట్టె వేయాలి. చెప్పినా కదా, జొన్న రొట్టె అయితే కన్ఫామ్గా కంపల్సరీ ఉండాలి. ఏమున్నా లేకపోయినా జొన్న రొట్టె అయితే కంపల్సరీ ఉండాలండి మా ఇంట్లో. రొట్టె వేస్తే ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోతుంది.
రోజు జొన్న రొట్టె చేయాలంటే కొంచెం బోరింగ్ అండి. ఊకే రోజు చేయాలంటే యాస్ట్ వస్తుంది. కానీ ఇంకా ఇట్లా ఇట్లా మొత్తం పిండి మొత్తం ఇట్లా జొన్న రొట్టె రాని వాళ్ళకండి మొత్తం ఇట్లా గరం నీళ్ళేసి మంచిగా ఇట్లా పిండిని అయితే మంచిగా ఇట్లా ఏమంటారు ఇట్లా ముద్దలాగా చేసుకొని ఇట్లా అనుకోవాలి. అనుకొని ఇక ఎవరికి రాకుండా ఉంటుంది, అందరికి వచ్చు కానీ రాని వాళ్ళ కోసం. రొట్టెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. రొట్టెలు అయిపోగానే ఇదంతా చూడు, రోజు మనం కడిగి పెట్టుకున్నా కూడా నీట్గా వేసి పెట్టుకున్నా ఇదంతా ఒక్కసారి రొట్టె వేసినాం అనుకో పొయ్యి అంతా మళ్ళీ ఇంత గలీజ్గా అవుతుంది. మళ్ళీ దాన్ని అంతా సాఫ్ చేసుకోవాలి. రొట్టె వేస్తే ఇంత చిరాకు. కడిగి పెట్టుకున్నది కూడా మళ్ళీ రొట్టె వేసినాం అనుకో మళ్ళీ కడగనట్టే అయిపోతుంది. రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయండి. కర్రీ కూడా ఇంకా చూడండి ఒకసారి. ఇంకా కర్రీ చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకో రొట్టెలు ఎవరెవరికి ఇష్టమో, నా రొట్టె ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. బాగా వచ్చినాయి, పెద్ద పెద్దగా బాగా వచ్చినాయి నీట్గా. చూడండి, 4 రొట్టెలు 4 చేసిన. రైస్ చూడండి, రైస్. మా డిన్నర్ ఈరోజు మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? బాయ్.